జల వనరుల శాఖ మాధ్యులు గౌరవనీయులు శ్రీ నిమ్మల రామానాయుడు గారిని కోరుకుంటున్నాము అంద్రీ నివాదారా రాయలసీమను సస్యశ్యామలం చేస్తున్నటువంటి అపర భగీరథుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి వేదిక ముందున్నటువంటి సోదర సోదరిములకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా ముందుగా రాయలసీమ ప్రజలకు కుప్పం నియోజకవర్గ ప్రజలకు హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ ఉన్నా ఎందుకంటే మరి ఏదైతే నాలుగు దశాబ్దాల అనుభవం మంచి సమర్థవంతమైనటువంటి నాయకత్వంతో గొప్ప దార్శకనికుడు ప్రజాహితమే తన హితమని నమ్మినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మీ నియోజకవర్గ శాసన సభ్యులు కావడం మీ అందరి పూర్వ జన్మ సుకృతం అని చెప్పి అందుకే మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు ధన్యవాదాలు మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ అదేవిధంగా రాయలసీమ ప్రజలకు కూడా ఎందుకంటే రాష్ట్రాన్ని సమదృష్టితో చూసేటువంటి విశాలమైనటువంటి దృక్పథం ఉన్నటువంటి నాయకుడు ఈరోజు రాయలసీమ వెనకబాటి తనాన్ని ప్రాతిపదికగా తీసుకుని ఆ యొక్క రాయలసీమలో ఉన్నటువంటి కరువు రక్కసని పారదోళాలని అంటే అది జలం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది జలం ద్వారానే జనం బాగుపడతారు జలం ద్వారానే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ఆలోచనతో అనుక్షణం ఆయన పడేటువంటి ఆరాటం మేమందరం కూడా దగ్గర నుండి ప్రతి రోజు కూడా మేము చూస్తూ ఉన్నాం ఒక్కసారి ఐదు శతాబ్దాలు వెనక్కి వెళ్తే ఆ రోజు రాయల పరిపాలనలో రాయలసీమ రతనాల సీమగా వెలిగి ఉందేదని రాయలసీమలో ఉన్నటువంటి ప్రతి తటాకము కూడా జల కలతో కలకల్లాడుతూ నిండు కుండల్లా ఉండేవని మంచి పాడి పంటలతో రాయలసీమ విరజిల్లేదని చరిత్ర మనకు చెప్తున్నటువంటి పరిస్థితి అటువంటి స్థితి నుంచి మనకి స్వతంత్రం వచ్చేంత వరకు ఇంకా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భించేంత వరకు కూడా కరువు ప్రాంతంగా ఉండిపోయినటువంటి ఈ రాయలసీమకు ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత రాయలసీమకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ ఆయన ఇచ్చినటువంటి ప్రాధాన్యతని గౌరవ ముఖ్యమంత్రి ఆ రోజు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పుచ్చుకుని అందుకే ఈ రోజు ఎక్కడ ఏ రాయలసీమలో ఏ ప్రాజెక్టు చూసినా ఏ రిజర్వాయర్ చూసినా కూడా ఒక తెలుగు గంగ ఒక గాలేరు నగరి ఒక హంద్రీనివా ఒక కేసీ కెనాల్ ఒక ఏదైతే ఎల్ఎల్సి హెచ్ఎల్సి ఒక ఏదైతే గోరకల్లు అవుకు గండికోట పైడిపాలెం మైలవరం చిత్రావతి జీడిపల్లి గొల్లపల్లి ఏదైతే ప్రతి రిజర్వాయర్ ప్రతి ప్రాజెక్టు ప్రతి కెనాల్ ఏ పేరు విన్నా కూడా అన్న ఎన్టీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారే గుర్తుకొస్తారనే విషయాన్ని స్పష్టంగా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉన్నాం అందులో భాగంగానే ఏదైతే ఈ రోజు రాయలసీమకు ఒక వరం రాయలసీమకు ఒక జీవనాడైనటువంటి ఈ అందరి నివాను ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలై తొమ్మిదవ తేదీన ఆయన అమృత హస్తాలతో మరి ఆ రోజు భూమి పూజ జరిపి మళ్ళీ ఈ రోజు ఆయన అమృత హస్తాలతో మళ్ళీ ఈ రోజు అందరినివాను మరి పూర్తి చేసుకునేటువంటి కార్యక్రమం తీసుకోవడం ఎందుకంటే ఇది సామాన్యమైన విషయం కాదు ఆసియాలోని అతి పెద్ద పొడవైనటువంటివి దగ్గర దగ్గర ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల పొడవు నున్నటువంటి అందరినివా ఇరవై ఏడు లిఫ్ట్ స్కీముల ద్వారా దగ్గర దగ్గర ఏడు వందల ముప్పై రెండు మీటర్ల ఎత్తుకు అంటే దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ కంటే కొంచెం తక్కువ అంత ఎత్తుకి ఇరవై ఏడు లిఫ్టులతో ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు ఆసియాలో అతి పెద్ద కెనాల్ అయినటువంటి అంద్రీ నవాను పూర్తి చేయడం అని అంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమైంది అంటే ఆయన సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఆయన పట్టుదల ఆయన దార్శకనేత అందుకే చంద్రబాబు నాయుడు గారు అపర భగీరథుడని ఈ రోజు మనందరం కూడా మాట్లాడుకుంటూ ఉన్నా అదే విధంగా ఏదైతే ఈ రోజు మరి రాయలసీమ అంటే ఒక రతనాల సీమగా ఏదైతే గతంలో ఆ రోజు రాయల పరిపాలనలో శ్రీకృష్ణ దేవరాయల కాలంలో ఏ రకంగా అయితే రతనాల సీమగా రాయలసీమ నిలబడిందో మళ్ళీ అటువంటి రతనాల సీమని ఈ రోజు రాయలసీమలో తీసుకొస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అభినవ శ్రీకృష్ణ దేవరాయలు ఈ రోజు ఈ రాయలసీమ ప్రాంతానికి మన రాష్ట్రానికి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇటువంటి పరిస్థితుల్లో మనం కూడా ఒక ఆలోచనతో ఎందుకంటే ఐదు సంవత్సరాలకు జరిగేటువంటి ఎన్నిక ఏదైతే ఉందో అధికార మార్పిడి ఏదైతే ఉందో మనం ఇచ్చేటువంటి ఓటు ఏదైతే ఉందో అది మరి మనం ఇచ్చేటువంటి ఓటు అభివృద్ధి వైపు నడవాలి తప్ప విధ్వంసం వైపు నడవకూడదు అనేటువంటి ఆలోచన ఈ రోజు మనలో ప్రతి ఒక్కరిలోనూ కూడా ఉండాలని ఎందుకంటే ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో ఇదే వాకు ఆ రోజు ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఖర్చు పెడితే మరి ఆ రోజు ప్రభుత్వం కనుక కంటిన్యూ అయ్యి ఉంటే రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటికే అందిరీనివా పూర్తయి ఉండేది గొప్పానికి నీరు వచ్చి ఉండేది రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో కానీ ప్రభుత్వం మారింది ప్రభుత్వం మారడంతో విధ్వంసం వైపు పోయింది పోలవరాన్ని వాళ్ళని ధ్వంసం చేశారు ఏదైతే మరి అనేక రకాలైన ప్రాజెక్టులు ఇక్కడ అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి గుండమ్మ గేట్లు పోయినటువంటి పరిస్థితి పులిచింత్ర గేట్లు పోయినటువంటి పరిస్థితి ఐదు సంవత్సరాల్లో విధ్వంసం ధ్వంసం అందులో భాగంగానే మన ఏదైతే అందరినివా ఉందో అది కూడా మీరు చూస్తారు ఆ రోజు ఐదు సంవత్సరాల పాలనలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు రెండు వేల ఇరవై కల్లా అందిరినివాని పూర్తి చేస్తానని ఆ రోజు ప్రగల్భాలు పలికి ఐదు సంవత్సరాల వాళ్ళ పాలనలో అందిరినివాకి సంబంధించి ఒక్క తట్ట మట్టి పని చేయలేదు ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు ఒక్క అరబస్తా సిమెంట్ కూడా పని చేయలేదు కాదు కదా పనులు చేయకపోతే చేయకపోయారు ఆఖరికి ఆ రోజు ఏదైతే మోటార్ల కరెంటు బిల్లులు కూడా బకాయిలు పెట్టిపోయినటువంటి పరిస్థితి అని అంటే నాకు తెలుసుండి రాయలసీమకు ఏ ముఖ్యమంత్రి చేయనిటువంటి ద్రోహం దగ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిస్థితి అని క్లియర్ గా అందరి నివాళ పట్టే మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి అని చెప్పి మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం అందులో కూడా కుప్పం ప్రజలు కూడా చూశారు ఆ రోజు ఎన్నికల ముందు ఇదే కుప్పం బ్రాంచ్ కెనాల్కి మరి నీళ్ళు ఇచ్చానని ఒక అసత్యమైనటువంటి అబద్ధాన్ని తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో ఇదే కుప్పం బ్రాంచ్ కెనాలకి సినిమా సెట్టింగ్ లేసినటువంటి పరిస్థితి ప్రత్యక్షంగా మీరు చూశారు పరోక్షంగా మేమందరం కూడా చూసినటువంటి పరిస్థితి అద్దె గేట్లు తెచ్చాడు ఏదైతే ట్యాంకర్లతో నీళ్లు పట్టుకొచ్చాడు బెంగళూరు నుంచి పూలు పట్టుకొచ్చాడు వచ్చి ఇక్కడ బటన్ నొక్కాడు బటన్ నొక్కి నీళ్లు ఆన్ చేసి ఆయన ఎలిఫాట్ దగ్గరికి వెళ్లి హెలికాప్టర్ ఎక్కి ఆకాశంలోకి వెళ్లే లోపుగానే ఆయన బటన్ నొక్కి ఏదైతే ట్యాంకర్ లో తెచ్చుకున్న నీళ్ళన్నీ కూడా మరి నేలలో ఇంకిపోయినటువంటి పరిస్థితి ఆయన వదిలిన పువ్వులన్నీ కూడా నేల మీద వాడిపోయినటువంటి పరిస్థితి ఆ రోజు రైతులందరూ మీరే అక్కడికెళ్లి అక్కడ ధర్నా చేశారా మోసం దగా మీద అంటే ఈ రకంగా రాయలసీమ ప్రజలు కూడా మోసం దగ ఏ రకంగా అటువంటి వ్యక్తి చేశాడో అదే ఒక ఉదాహరణ ఇక్కడనే కాదు నేను కూడా చూస్తాం ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లా అంటే అత్యంత వెనుకబడినటువంటి జిల్లా ఫ్లోరైడ్ బాధితులు ఉన్నటువంటి జిల్లా అటువంటి జిల్లాకు నీళ్ళు ఇవ్వాలని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి వెలుగుండ ప్రాజెక్టు ఆయన పుట్టిన రోజున అక్కడ పునాదురా రాయేస్తే మరి ఆ వెలుగుండ ప్రాజెక్టుని ని మొన్న ఎన్నికల ముందు జాతికి అంకితం అని చెప్పి పెద్ద పైలాన్ని మరి ఆ రోజు రిలీజ్ చేసినటువంటి పరిస్థితి కానీ మొన్న అధికారంలోకి వచ్చాక చూస్తే అక్కడ ఆ వెలుగుండకు సంబంధించి రెగ్యులేటర్ పనులు కాలేదు టన్నెల్ వన్ టన్నెల్ టూ లైనింగ్ లేదు బెంచింగ్ లేదు ఏదైతే మరి అక్కడ కెనాల్ ఏదైతే ఉందో కెనాల్ కి టెండర్స్ కూడా పిలవనటువంటి పరిస్థితి అక్కడ అండ్ ఆర్ ఏదైతే ఉందో తొమ్మిది వందల కోట్లు ఇవ్వాలంటే ఒక్క నిర్వాసితుడికి ఒక్క రూపాయి ఉన్నటువంటి పరిస్థితి కాలనీలో ఒక్క ఇల్లు కట్టినటువంటి పరిస్థితి అంటే ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయలు పైబడి ఖర్చు పెడితే చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండి లక్ష్యం పెట్టిన పనిచేస్తే ఇంకా రెండు సంవత్సరాలు పెట్టేటువంటి వెలుగుండ ప్రాజెక్టు కూడా పూర్తయిపోయిందని అక్కడ ప్రకాశం జిల్లా ప్రజలు కూడా ఈ మాదిరిగానే మోసం దగా చేస్తున్న పరిస్థితి అంటే ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి బ్రతుకంతా కూడా ఫేక్ బతుకు ఫేక్ వెల్ఫేర్ ఫేక్ బటను అటువంటి వాటి నుంచి మళ్ళీ ఈ రోజు మరి ఎవరైతే ప్రజలు మీ ఆశీర్వాదంతో గెలిచిందో అటువంటి నాయకత్వంతో మళ్ళీ ఈవేళ రాయలసీమని ఒక రతనాల సీమగా మార్చేటువంటి విధంగా ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు కలలగన్నటువంటి రాయలసీమని మళ్ళీ ఈ రోజు నెరవేర్చేటువంటి బాధ్యత తీసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈ యొక్క రాష్ట్ర ప్రజలు రాయలసీమ ప్రజలు ఎప్పుడు కూడా అండగా దండల దండాలను అందించాలని మనస్ఫూర్తిగా మీ ద్వారా కోరుకుంటూ నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారు మా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా నిన్న గంట రివ్యూ చేసి చాలా క్లియర్ గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు ఏదో ఈ అందరినివాక సంబంధించి ఆఖరి మైల్ వరకు మనం కుప్పం తీసుకొచ్చాం ఏదైతే ఈ కుప్పం కానీ ఈ కుప్పం బ్రాంచ్ కెనాలు అదేవిధంగా పొంగునూరు బ్రాంచ్ కెనాలు అదేవిధంగా హెచ్ఎన్ఎస్ మెయిన్ కెనాల్కి పంతొమ్మిది నియోజకవర్గాలు ఏదైతే ఉన్నాయో ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి చెరువులన్నింటినీ కూడా ఐడెంటిఫై చేసి ఆఖరి చెరువు వరకు కూడా నివా జలాలు వెళ్లేంత వరకు మీరు పనిచేయాలి దాని ప్రకారం ఒక యాక్షన్ ప్లాన్ తీసుకుని ఒక షెడ్యూల్ తీసుకుని మళ్ళీ పది రోజుల్లో ఆ షెడ్యూల్ ఎంతవరకు అమలవుతుందో మరి చెప్పాలనేటువంటి విధంగా మరి చంద్రబాబు నాయుడు గారు అను క్షణం కూడా ఆ జలం ద్వారా ఈ సమాజం అభివృద్ధి చెందుతుందనేటువంటి ఆలోచనతో పనిచేసేటువంటి నాయకుడు ఆయన ముఖ్యమంత్రిగా ఆయన మరి మంత్రిగా నేను పనిచేయడం నాకు కూడా పూర్వజన్మ అదృష్టంగా భావిస్తూ మరి ఇంత మంచి కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తున్నందుకు మరొక్కసారి మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ కరువు పీడిత ప్రాంతమైన రాయలసీమను సస్యశ్యామలం చేసి రత్నాల సీమగా మార్చాలనే సత్సంకల్పంతో కుప్పం ప్రజల దాహార్తిని తీర్చిన మన అపర భగీరథుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని సభను ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా కోరుకుంటున్నాం సార్